హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మరొక 2 నెలల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో అసెంబ్లీకి, లోక్సభకు దేశవ్యాప్తంగా జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి కూడా లోక్సభ ఎన్నికలతో పాటే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే రకరకాల సర్వేలు, రకరకాల అంచనాలు, రకరకాల ఒపీనియన్ పోల్స్ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అలా వస్తున్న ఒపీనియన్ పోల్స్ని, సర్వేలని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం journalist ynr ఛానల్ ద్వారా చేస్తూ ఉన్నాను. అలా వచ్చిన అన్నింటినీ కాకపోయినా అలా వస్తున్న కొంచెం సిగ్నిఫికెంట్ నేమ్ ఉన్న ఆర్గనైజేషన్స్ ఇస్తున్న సర్వేలను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాంటిదే జన్మత్ పోల్స్. జన్మత్ పోల్స్ సంబంధించి తెలంగాణ ఎన్నికల ఫలితాలను జన్మత్ పోల్స్ పర్ఫెక్ట్గా అంచనా వేసింది. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అని చెప్పింది. తెలంగాణ ఎన్నికల్లో జన్మత్ పోల్ చెప్పినట్లుగానే ఇక్కడ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. సో అటువంటి జన్మత్ పోల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి అని చెప్తోంది. కొద్దిసేపటి క్రితం జన్మత్ పోల్ చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ లోక్సభకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 17 నుంచి 19 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించవచ్చని, తెలుగుదేశం పార్టీ 4 నుంచి 5 స్థానాల్లో విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని చెప్తోంది. సేమ్ టైం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి చూస్తే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 111 నుంచి 113 స్థానాలు రావచ్చని, తెలుగుదేశం janasena కూటమికి 52 నుంచి 54 స్థానాలు రావచ్చు అంటూ జన్మత్ పోల్స్ అంచనా వేస్తోంది. ఈ జన్మత్ పోల్స్ గతంలో కూడా ఇటువంటి 2-3 ఒపీనియన్ పోల్స్ని చెప్పింది. ఆ ఒపీనియన్ పోల్స్లో కూడా సేమ్ దాదాపు ఇటువంటి నంబరే ఉంది. అయితే లోక్సభ స్థానాలకు సంబంధించి గతంలో దాదాపు 20 స్థానాలు ycp గెలుచుకోవచ్చు అంటూ చెప్తూ వచ్చిన జన్మత్ పోల్ ఇప్పుడు 17 నుంచి 19 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది అని చెప్తుంది. 4 నుంచి 5 స్థానాల్లో tdp janasena కూటమి విజయం సాధించే అవకాశం ఉంది అని చెప్తుంది. ఇక తెలంగాణకు సంబంధించి కూడా జన్మత్ పోల్ అంచనా వేసింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి 17 స్థానాలు ఉన్న తెలంగాణ లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 9 స్థానాలు రావడానికి సంబంధించిన అవకాశం ఉంది అని జన్మత్ చెప్తోంది. బీఆర్ఎస్ పార్టీకి 4 నుంచి 5 స్థానాలు రావచ్చు అంటూ చెప్తోంది. భారతీయ జనతా పార్టీకి 2 నుంచి 3 స్థానాలు రావడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తోంది. ఎంఐఎం పార్టీ ఇంకా అదర్స్ అంటే ఒక స్థానం ఎంఐఎం పార్టీకి రావచ్చు అనేది జన్మత్ పోల్ వేస్తున్న అంచనాగా కనపడుతుంది. ఇది కాస్త ఇంట్రెస్టింగ్ కనపడుతుంది. ఇక్కడ తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో Bharatiya Janata Party versus Congress party fight ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య ఫైట్లో బీఆర్ఎస్ పార్టీ భారీగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 9 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. ఆ సంఖ్య గణనీయంగా తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది అని అంచనాలు ఉన్నాయి. అటువంటి డిస్కషన్ పొలిటికల్ సర్కిల్స్లో ఉంది. గడిచిన ఎన్నికల సందర్భంగా 3 చోట్ల కాంగ్రెస్ పార్టీ, 4 చోట్ల భారతీయ జనతా పార్టీ ఇక్కడ విజయం సాధించాయి. సో ఈసారి మెజారిటీ స్థానాలు 7-8 స్థానాలు రెండు పార్టీలు గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో జన్మత్ పోల్ కాస్త భిన్నంగా ఉంది అని అర్థమవుతోంది. ఇక్కడ ఉన్న పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చలకు భిన్నంగా ఉంది. కాంగ్రెస్ 7 నుంచి 9 స్థానాలు, బీఆర్ఎస్ 4 నుంచి 5, బీజేపీ 2 నుంచి 3 స్థానాలు గెలుచుకోవచ్చు అనే అంచనా జన్మత్ పోల్ వేస్తుంది. సో జన్మత్ పోల్ ప్రతి 1 వీక్ 10 డేస్కి ఒకసారి తనకు సంబంధించిన అంచనాన్ని చెప్తూ వస్తోంది. వీటిని క్విక్ సర్వేస్గా చూస్తూ ఉంటారు. ఈ అంచనాలు ప్రతి వారం 10 రోజులకు ఒకసారి మారుతూ ఉన్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిణామాలను బట్టి, అక్కడ టిక్కెట్ల కేటాయింపును బట్టి, అక్కడున్న పొలిటికల్ ఈక్వేషన్స్ బట్టి ఈ నంబర్ ఇంకా మారడానికి, తగ్గడానికి, పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ క్షణానికి జన్మత్ పోల్ చెప్పిన సమాచారాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Thank you.